నమస్తే అండి, నేను rajak. pawan kalyan గారు ఈ రోజు నుంచి వారాహి అమ్మవారి దీక్ష అని చెప్పేసి ఒక పదకొండు రోజుల పాటు చేయబోతున్నారట. అయితే అసలు ఈ దీక్ష అంటే ఏంటి, pawan kalyan గారు ఎందుకోసం చేస్తున్నారు, దీనిలో ఉన్నటువంటి అంతరార్థం ఏంటి అంతరార్థం ఏంటి అసలు ఏ దేవతని మొక్కుతారు, ఈ దీక్ష ఎలా ఉంటుందని చెప్పేసి కొంతమంది జనసేన పార్టీ అభిమానులు, pawan kalyan గారి అభిమానులు అయితే దీని గురించి తెలుసుకోవడానికి ఉత్సాహంగా ఉంటారు. కాబట్టి సో నాకు కూడా ఈ వారాహి అమ్మవారి దీక్ష గురించి ఎలాంటి అవగాహన అయితే లేదు. బట్ కొన్ని వెబ్సైట్లలో కొన్ని ఆర్టికల్స్ దీనికి సంబంధించి pawan kalyan గారు ఇంతకుముందు చాతుర్మాస్య దీక్ష అని చెప్పేసి ఒకటి ఒకటి చేసేవాళ్ళు అనమాట. అలాగే ఈ వారాహి అమ్మవారి దీక్ష అని చెప్పేసి ఈసారి చేయడంతో అసలు ఇందులో ఏం జరుగుతుంది ఏంటని చెప్పేసి నాకు కూడా కుతూహలంగా ఉండడంతో సో మొత్తానికి కొన్ని వెబ్సైట్లు చూడగా వాళ్ళు రాసినటువంటి ఆర్టికల్స్ వాటన్నిటిని చూసి ఈ వీడియో చేయడం అయితే జరుగుతుందంట. అసలు pawan kalyan గారు వారాహి అమ్మవారి దీక్ష ఎందుకు చేపట్టారు, అసలు ఈ దీక్ష ఏంటి, ఎందుకు చేస్తారు, అసలు వారాహి అమ్మవారు ఎవరు, నాకైతే జీరో నాలెడ్జ్. సో కానీ నేను పూర్తిగా చూసిన తర్వాత, చదివిన తర్వాత దీనికి సంబంధించి మీకు చెప్తున్నా అనమాట. వారాహి అమ్మవారు ఉన్నారనే విషయం అందరికీ తెలిసిందే. మరి ముఖ్యంగా ఎప్పుడైతే pawan kalyan గారి వారాహి వాహనం ఎప్పుడైతే వచ్చిందో ఫీల్డ్లోకి, దానికి ఆ వాహనానికి ఎప్పుడైతే పేరు పెట్టారో అప్పటి నుంచి యూత్, మరి ముఖ్యంగా కుర్రోళ్ళు, మహిళలు, అంటే పెద్దవాళ్ళకి తెలిసి ఉండొచ్చు, హిందూ సమాజంలో పెద్దవాళ్ళందరికీ కూడా తెలిసి ఉండొచ్చు, కానీ ఇప్పుడున్నటువంటి యూత్కి తెలియకపోయి ఉండొచ్చు. బట్ ఎప్పుడైతే pawan kalyan గారు ఆ వాహనాన్ని తీసుకొచ్చినారో అప్పటితో స్పష్టంగా ప్రజలకైతే తెలిసిపోయింది వారాహి అమ్మవారు అంటే pawan kalyan గారు ఇంతలా ఆరాధిస్తున్నారంటే ఏదో ఒక అద్భుతమైతే అవుతుందని చెప్పేసి అప్పటి నుంచి అర్థమైంది. నేను చూశానండి, చాలా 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 వాళ్ళ సొంత వాహనాలకి వారాహి అని పేరు పెట్టుకున్నారు. ఆ తర్వాత ఇన్స్టిట్యూట్లకి వారాహి అని పేరు పెట్టుకున్న ఇన్స్టిట్యూట్లు ఉన్నాయి. సో ఒకటి కాదు రెండు కాదు ఇలా చాలా ఉన్నాయి అన్నమాట. అయితే ఈ దేవత గురించి, వారాహి అమ్మవారి దీక్ష గురించి చాలా తక్కువ మందికి తెలుసు అని చెప్పొచ్చు ఈ సందర్భంగా. pawan kalyan గారు గత సంవత్సరం కూడా వారాహి యాత్రలో భాగంగా వారాహి దీక్ష చేసినప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో ఈ వారాహి అమ్మవారి దీక్ష గురించి కొంతమందికి అయితే తెలిసింది. pawan kalyan గారు ఎన్నికల తన ప్రచార వాహనానికి కూడా వారాహి అని నామకరణం చేసిన సంగతి తెలిసిందే. అయితే Deputy CM pawan kalyan గారు ప్రస్తుతం మరోసారి వారాహి అమ్మవారి దీక్ష చేయబోతున్నారు. ఈ నెల ఈ రోజు నుంచి జూన్ ఇరవై ఐదో తేదీ నుంచి pawan kalyan గారు వారాహి అమ్మవారి దీక్ష పదకొండు రోజుల పాటు చేయబోతున్నారట. ఈ దీక్షలో భాగంగా pawan kalyan గారు కేవలం పాలు, పండ్లు, ద్రవాహారం మాత్రమే తీసుకుంటారు. దీంతో మరోసారి వారాహి అమ్మవారి దీక్ష, అమ్మవారి గురించి అందరూ తెలుసుకోవాలని చెప్పేసి తెలుసుకోవాలనుకుంటున్నారు. అసలు వారాహి అమ్మవారు ఎవరు? వారాహి అమ్మవారు ఎవరంటే మన పురాణాల ప్రకారం దుర్గాదేవికి ఏడు ప్రతిరూపాలుగా సప్త మాతృకులు ఉంటారన్నమాట. మన పురాణాల ప్రకారం దుర్గాదేవికి ఏడు ప్రతిరూపాలుగా సప్త సప్త మాతృకలు ఉంటారు. ఈ సప్త మాతృకల్లో ఒకరు వారాహి అమ్మవారు. పురాణాల ప్రకారం అంధకాసురుడు, రక్తబీజుడు, శంభుని శంభు, శుంభని శంభు వంటి పలువురు రాక్షసులను సంహరించడంలో వారాహి అమ్మవారి ప్రస్తావన అయితే వస్తుందట. అలాగే లలితా పరమేశ్వరి దేవి సర్వసైన్య అధ్యక్షురాలు శ్రీ వారాహి అమ్మవారి అని కూడా చెప్తారు. అమ్మవారి రూపం వరాహముఖంతో ఎనిమిది చేతులతో పాశం, నాగలి, శంఖచక్రాలు ఇలాంటి ఆయుధాలతో కనిపిస్తుంది. గుర్రం, పాము, దున్నపోతు, సింగం వంటి వాహనాల మీద వారాహి అమ్మవారు సంచరిస్తున్నట్లు పురాణాల్లో చెప్పడం అయితే జరిగిందట. సో ఇదన్నమాట ఇన్ఫర్మేషన్ వారాహి అమ్మవారికి సంబంధించి. అంటే మన దుర్గాదేవి గారిని, దుర్గమ్మ చూసుకుంటే కనుక ఆమెకి ఏడు ప్రతిరూపాల్లో ఒక రూపం వారాహి అమ్మవారు. ఇక వారాహి ఆ అమ్మవారిని ఎందుకు ఆరాధిస్తారు? వారాహి అమ్మవారు లలితాదేవి సైన్యాధిపతి కావ కావున ముఖ్యంగా శత్రుభయం ఉండకూడదని అమ్మవారిని ఆరాధించడం జరిగిద్దట. శత్రువుల్ని జయించడానికి, జీవితంలో భయం ఉండకూడదని, ఎదురయ్యే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నింటినీ కూడా ఎదుర్కోవాలని, మన జీవితంలో స్థిరత్వం రావాలని వారాహి అమ్మవారిని ఆరాధిస్తారట. అలాగే అమ్మవారి ఆరాధనతో అరిషడ్వర్గాలు అంటే క్రామ, కామ, క్రోధ, మద, మోహ, మాత్సర్యాల నుంచి, అంటే కామము, క్రోధము, మదము, మోహము, మాత్సర్యాల నుంచి మన మనసుని ఆధీనంలో ఉంచుకోవడానికి ఈ అమ్మవారి ఆరాధనతో ఎంతగానో ఉపయోగపడుతుందంట. ఇందుకోసం అమ్మవారి దీక్ష కూడా చేపట్టడం జరుగుతుందన్నమాట. అంటే మళ్ళీ చెప్తున్నా, శత్రు భయం ఎలాంటిది ఉండకుండా ఉండడానికి, అదేవిధంగా శత్రువుని జయించడానికి, జీవితంలో భయం అనే విషయమే లేకుండా చేసుకోవడానికి, లైఫ్లో వచ్చే అడ్డంకులన్నింటినీ కూడా మనం ఎదుర్కొనడానికి వారాహి అమ్మవారిని ఆరాధించడం అయితే జరిగిద్దనమాట. లాస్ట్ ఎలక్షన్స్కి ముందు శత్రువుని జయించడానికి pawan kalyan గారు అయితే వారాహి అమ్మవారిని ఆ పేరు పెట్టుకొని దీక్ష చేపట్టినారనమాట. ఇక వారాహి అమ్మవారి దీక్ష వివరాలు వస్తే గనక, సాధారణంగా వారాహి అమ్మవారి దీక్ష జ్యేష్ఠ మాసం చివర్లో అంటే ఆషాఢ మాసం మొదట్లో చేపడతారట. అన్ని దీక్షల్లాగానే దీనిలో కూడా సాత్వికాహారం తీసుకొని రెండు పూటలా పూజలు చేస్తూ, ప్రతిరోజు తలస్నానం చేస్తూ, మెడలో ఒక కండువాతో, చెప్పులు లేకుండా నడుస్తూ. ఈరోజు pawan kalyan గారి ఫోటో చూస్తే కనుక చెప్పులు ఉన్నాయి. ఎందుకున్నాయి అంటే ఆయన కాళ్ళకి సంబంధించి హెల్త్ ఇష్యూ అయితే ఉందన్నమాట. దీని మీద కొంతమంది కోడిగుడ్డు మీద ఈకలు పీకుతారనమాట. ఎందుకంటే pawan kalyan గారి ఏళ్లకి చీలమండలం దగ్గర కొంచెం ఇష్యూ అయితే ఉందన్నమాట. సో అలాంటి టైంలో ఆయన గనక ఉత్తి నేల మీద నడిస్తే గనక రాళ్ళు గుచ్చుకునే ప్రమాదం ఉంది కాబట్టి, దాని ద్వారా ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది కాబట్టి ఈ రోజున pawan kalyan గారు చెప్పులు వేసుకోమన్నారు. ఏ దైవత్వమైనా ఒకటే చెప్పింది, మనల్ని మనం హింసించుకొని దైవత్వాన్ని ప్రార్థించమని అయితే ఎక్కడ చెప్పదు. సో pawan kalyan గారు కటిక నేల మీద పడుకుంటారు. అదేవిధంగా ప పండ్లు, అదేవిధంగా కేవలం నీరు, పాలు మా మాత్రమే తీసుకొని ఈ పూజ నిర్వహించడం జరిగింది. కాబట్టి కొంతమంది కోడిగుడ్డు మీద ఈకలు పీకే వ్యక్తులు ఉంటారు, వాళ్ళ కోసం అని చెప్పేసి ఇది. సో ప్రతిరోజు తలస్నానం చేస్తూ మెడలో కండువాతో, అదేవిధంగా చెప్పులు లేకుండా నడుస్తూ నేలపై పడుకుంటూ అమ్మవారికి సంబంధించిన స్తోత్ర పఠనం చేస్తూ ఈ దీక్షను అయితే చేయడం జరిగింది. సాధారణంగా ఇది నవరాత్రి దీక్షలాగా తొమ్మిది రోజులు మాత్రమే చేస్తారు. కొంతమంది అయితే కనుక పదకొండు రోజులు కూడా చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇక ఇప్పుడు A P deputy C M Pawan Kalyan గారు కూడా తన పాలన సవ్యంగా సాగాలని, ఎలాంటి అడ్డంకులు రాకుండా ఉండాలని, శత్రువులను ఎదుర్కోవాలని ఈ వారాహి అమ్మవారి దీక్షని చేపట్టడం అయితే జరిగింది. సో pawan kalyan గారు పదకొండు రోజుల పాటు అయితే ఈ వారాహి అమ్మవారి దీక్షని అయితే చేస్తున్నారు. ఇక వారాహి అమ్మవారి ఆలయాల విషయానికి వస్తే కనుక మన దేశంలో చాలా ఆలయాలు అయితే ఉన్నాయి. కృష్ణుడి దగ్గర నుంచి మొదలు పెడితే అన్ని అన్ని ఆలయాలు అయితే ఉన్నాయి. మరి వారాహి అమ్మవారి ఆలయాలు అయితే మనకి ఎక్కడ కూడా పెద్దగా కనిపించవు. సో ఈ ఆలయాలు ఎక్కడ ఉన్నాయి అనే దానికి సంబంధించి చూద్దాం. మన దేశంలో ముఖ్యంగా వారణాసి, ఒడిస్సాలో ఈ అమ్మవారి ఆలయాలు ఉండగా ఇప్పుడు దేశంలో అదేవిధంగా మన రాష్ట్రంలో కూడా పలు చోట్ల వారాహి అమ్మవారి ఆలయాలు అయితే ఉన్నాయట. హైదరాబాద్లో కూడా పలు వారాహి అమ్మవారి ఆలయాలు అయితే ఉన్నాయట. అమెరికా మిచిగన్లో కూడా వారాహి అమ్మవారి ఆలయం అయితే ఉందట. సో ఇదన్నమాట వారాహి అమ్మవారికి సంబంధించినటువంటి దీక్షకి సంబంధించి pawan kalyan గారు చెప్పి చేపట్టినటువంటి దీక్షకి సంబంధించి. సో ఇదన్నమాట. దీంట్లో ఏదైనా తప్పులు చెప్పుంటే క్షమించండి, ఎందుకు కూడా నాకు కూడా పూర్తిగా సమాచారం అయితే తెలియదు. నేను కొన్ని వెబ్సైట్లో చూసి మీకు చెప్పడం అయితే జరిగింది తప్ప దీంట్లో నాకు తెలిసి నేనేదో చేసి నాకు కంప్లీట్గా హిందూయిజంకి సంబంధించి పూర్తి అవగాహన ఉందని అయితే నేను చెప్పట్లేదు. బట్ ఏంటంటే pawan kalyan గారు ఈ దీక్ష చేపట్టడం కారణంగా చాలా వరకు మంచి జరిగిద్ది అనేది అయితే స్పష్టంగా అయితే అర్థమైంది. కాబట్టి కొంతమంది తప్పులు బట్టి తప్పులు పట్టే వ్యక్తులు ఉంటారు కాబట్టి ఎందుకో మనకి పద ఉచ్చారణలో కావచ్చు, లేకపోతే మనం మాట్లాడే విషయాల్లో కావచ్చు, ఏదైనా తప్పులు ఉంటే కనుక తప్పనిసరిగా క్షమించండి. సో ఇదన్నమాట వారాహి అమ్మవారికి సంబంధించినటువంటి దీక్ష గురించి.